నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ ఇంకోటి కామన్ సివిల్ కోడ్ అంటారు కదా ఎందుకు వద్దండి మీరేమో సివిల్ లాస్ ఏమో రాజ్యాంగ పరంగా కావాలంటారు క్రిమినల్ ఏమో కావాలంటారు క్రిమినల్ అంటే ఏమైనా నేరం చేస్తే ఆ శిక్ష ప్రకారంగా ఉండొద్దు అంటారు మీరు మాత్రం ఈ సివిల్ లాస్ అంటే మ్యారేజ్ కానివ్వండి ఆఫర్ కానివ్వండి అది రాజ్యాంగపరంగా ఉంటుంది ఏదో ఒకటి ఎన్నుకోవాల ఏదో మన రాజ్యాంగం వచ్చింది కాబట్టి ట్రిబుల్ తలాక్ అనేది భారతదేశంలో మాత్రమే ఉంది ఇస్లాం ఉండే రాజ్యంలో హండ్రెడ్ పర్సెంట్ ఇస్లాం పాటించే దేశంలో ఏ దేశంలో ఇండోనేషియా కానీ ఇస్తాంబుల్ కానీ పాకిస్తాన్ కానీ ఇజ్రాయెల్ కానీ సారీ పాలిస్తీనా కానీ బంగ్లాదేశ్ కానీ ఎక్కడ కూడా లేదు కేవలం ఇక్కడ మాత్రమే ఉంది దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల ఈ కాలంలో చాలామంది నా సోదరీ మనులు జస్ట్ చిన్న చిన్న కారణాలకు ఒప్పులో ఉప్పు తక్కువైంది లేకపోతే వాడికి స్రాంగానే వాడికి సఫర్ చేయలేదని చిన్న చిన్న కారణాల వల్ల చిప్పులు తల అంటే మూడు సార్లు తల తలా అనగానే అసలు ఆ బంధం వివాహ బంధం అనేది పోతుంది అసలు మీకు చాలా ఆశ్చర్యపరుస్తుంది దాదాపుగా బాధ కలుగుతుంది ఏడవడంలో జరుగుతుంది మీరు ఆలోచించే విలేకర్ల పాత్రికా మిత్రులారా ఒక ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత నా సహోదరుని పెళ్లి చేసుకొని ఒకరిని కాదా ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్ల మగ పిల్లగాడు అయిన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల్లో తర్వాత ఆయన తలాఖీ ఇచ్చినాడు ఆమె మా బీజేపీ ఆఫీస్కి రావడం జరిగింది తరాకీ ఇవ్వడం కూడా ఎంత ఘోరంగా ఇచ్చాడంటే ఇద్దరు మగపిల్లలను ఆయన దగ్గర పెట్టుకున్నాడు ఆడపిల్లలు మాత్రం అమ్మాయితో పంపిస్తాడు మరి ముప్పై సంవత్సరాల్లో ఆమె ఏమి చేసి ఆ పాపను ఆమె సాగాలి ఎట్లా ఆమె పెళ్లి చేయాలి ఆమె ఎట్లా అసలు ఆమెకి ఏమీ ఇన్కమ్ లేదు సంపాదించే కూడా లేదు సో ఇలాంటి సామాజిక దుశ్చర్యలను ఈ సామాజిక సమస్యను తీర్చిన ఏకైక నాయకుడు ఏకైక నాయకుడు మా మోడీ గారు ఈ త్రిపుల్ తలాక్ అనే విషయాన్ని మనము రాజకీయ కోణంలో కాకుండా సామాజిక కోణంలో చూసి ఒక పెద్దన్నగా త్రిపుల్ తలాక్ అనే దాన్ని ఆయన రద్దు చేయ జరిగింది మీరు ఎక్కడైనా చూడండి ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ ట్రిపుల్ తలాక్ అనేది లేదు ఇస్లాం ప్రకారం తలాక్కి తలాక్కి మధ్యన కొంత సమయం మూడు నెలల సమయం కావాలి అది హిందూ మ్యారేజ్లో ఉంది క్రిస్టియన్లో ఉంది కొంత సమయం తర్వాత కౌన్సిలింగ్ తర్వాత విడాకు తీసుకోవచ్చు కానీ అది కాకుండా అలా చేస్తాను కాబట్టి దాన్ని విడగొట్టడం జరిగింది ఎందుకు దేశం విషయమే కాశ్మీర్ ఈరోజు ఎంత ఎంత మంచిగా ఉందో నా సహోదరులకు ఆమె డాక్టర్ షెహనాజ్ ఎక్స్ఎమ్ఎల్సీ మన హైదరాబాద్కి వచ్చింది సో ఆమె చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇంతకుముందు యువత యువ యువకులకంతా కూడా ఆ సంపాదన ఏంటంటే కేవలం రాళ్ళు వేయడమే రాళ్ళు వేయడమే సంపాదన వారికి ఏం ఈ రోజు అందరూ కూడా మంచిగా ఆఫీస్కి వెళ్తున్నారు వారు స్వయం సమృద్ధిగా ఉన్నారు చాలా హ్యాపీగా ఉన్నారు పాకిస్తాన్లో సారీ ఈ కాశ్మీర్లో సో కాబట్టి అలాంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ను కూడా వెతేసిన మహానీయుడు మా మోడీ గారు సో కాబట్టి ఇలాంటివన్నీ కూడా మోడీ గారు ముస్లింల పట్ల ఎంతో చేస్తున్నారు అట్లాగే ఇక్కడ బండి సంజయ్ గారు కూడా తలపుగా ముస్లిం యొక్క బస్తీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ అవన్నీ డెవలప్ కావడానికి కారణం కేవలం ఈ మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ మాత్రమే ఈ స్మార్ట్ సిటీ ఫండ్స్ అనుకోండి ఈ రోడ్స్ అనుకోండి ఎక్కడైతే వైట్ టాప్ రోడ్స్ ఉంటాయో ఎక్కడ సిమెంట్ రోడ్స్ ఉంటాయో అవన్నీ కూడా మా సెంట్రల్ మీ మీరు ఎక్కడ ముస్లిం బస్సులు చూడండి అవన్నీ కూడా భారతీయ జనతా పార్టీవే ఉన్నాయి అట్లాగే ఈ మన బీఆర్ఎస్ నాయకులు మేము ముస్ ముస్లిం టీకాదారులు అంటారు ఈ కాంగ్రెస్ వాళ్ళు ముస్లిం టీకాదారులు అంటారు మరి ఖాజీపూర్లో దాదాపుగా ఈ వక్కు సంబంధించిన ఆస్తులను గంగల కమలాకర్ ఆక్యుపై చేశాడు ల్యాండ్ క్రాబర్ అంటే వాటిని ఆక్రమించుకున్నాడు ఇంతవరకు ఎందుకు మీరు దాన్ని ముస్లింలకు చేర్చలేదు అంత విలువైన భూమి కనుక ఉంటే ఈ కరీంనగర్లో ఉండే ముస్లింలు ఎవరు కూడా పేదవాళ్ళుగా ఉండరు దాని యొక్క ఆదాయం దానిపైన కమర్షియల్ కాంప్లెక్స్ పెట్టడానికి దాంట్లో వ్యాపార సంబంధమైన బోనాలు నిర్మించడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ ఎన్ని పోర్ట్లన్నీ ఇవ్వడానికి రెడీగా ఉంది మరి ఆ వ్యవసాయ క్షేత్రాన్ని అక్కడ పెట్టి ఏదో ఒకటి ఉపాధి కలిగించేటట్లుగా చేస్తే ఎంత స్వయం ఉంటుంది సో గంగుల కమలాకర్ నేను డైరెక్ట్గా అడుగుతున్నా రేకొత్తులో ఇల్లు ఎవరు పడగ ఎవరు పడగొట్టించారు ఈ ఖాజీపూర్లో ల్యాండ్స్ ఏం చేశారు మీరు మరి వాటి ఎన్నికి ఇస్తారా ఇవ్వరా ఎనికి ఇవ్వాల్సింది డిమాండ్ చేస్తున్నాను మరి ఇవన్నీ బోయినపల్లి ప్రవీణ్ కుమార్ వినోద్ వినోద్ కుమార్ గారు మీరు మరి ఎట్లా ఓట్లు అడుగుతారు మీ వెనుక ఒక మంత్రి ల్యాండ్ పెట్టుకొని మా ముస్లింలకు అన్యాయం చేసే వాడిని వెనుక పెట్టుకొని మీరు ఎట్లా ముస్లింలు ఓట్లు అడుగుతారు సో ఇది చాలా అసహ్యకర విషయం ఇది అమానుషం కూడా ఇంకోటి మిత్రులారా తెలంగాణలో ఉండే ముస్లింలు ఎవరు కూడా తెలంగాణలో ఉండే ముస్లింలు అందరు కూడా ధనవంతులు కాదు పోటీ అవుతారు ఎందుకంటే దర్గా షావల్ పెద్ద దర్గా ఉంది హైదరాబాద్లో దాదాపుగా పదకొండు వందల ఎకరాలు అక్కడ ఉంది ఆ పదకొండు వందల ఎకరాలను ఈ కేసీఆర్ గారు అయిన రిపోర్ట్స్ ఇవ్వనందువల్ల సరైన పేపర్స్ ఇవ్వనందువల్ల సుప్రీంకోర్టులో ఆ కేసు ఓడిపోవడం జరిగింది ఎందుకంటే ఆ ల్యాండ్స్ అమ్ముకోవాలని ఆయన ఒకలా పడుకొందల ఎకరాలు ఒక్కొక్క ఎకరా దాదాపు అక్కడ వంద కోట్లకు పైన చేస్తుంది మీరు లెక్కేయండి ఆ సంపద అంతా కూడా ఒక ముస్లింలకు కనుక ఇస్తే ఏ ముస్లింలు కూడా ఇక్కడ పేదగా ఉండరు కాబట్టి దయచేసి ఈ మాయ మాటలు నమ్మొద్దండి ఈ మాయ మాటలు నమ్మకుండగా మనమంతా కూడా ఏకంగా ఉండి ఎవరైతే పని చేస్తారో మన యొక్క బాగా వివరణ కోరుతారో ఈ గుహన సెక్యులర్ వాదులు విడిచిపెట్టండి మాది అసలైన సెక్యులర్ పార్టీ ఎందుకంటే బీజేపీ యొక్క సంస్థాపకుల్లో ఒకరు సికిందర్ భక్తు గారు ఏ పార్టీలో కూడా సంస్థాపకుల వ్యవస్థాపకుల్లో ముస్లిం లేడు కేవలము కేవలము భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకంలో ప్రధాన కార్యదర్శి మొట్టమొదటి ప్రధాన కార్యదర్శి సికిందర్ భక్త గారు కాబట్టి అసలైన సెక్యులర్ పార్టీ కాబట్టి మమ్మకు ఓటు వేసుకుని కోరుతున్నాను అట్లాగే కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలో బస్సుల్లో తప్ప వేరే ఏది ఇవ్వలేదు మరి ముస్లింలకు ఏమి ఇచ్చారు సెపరేట్గా కాంగ్రెస్ మేము అది చేసే ఇచ్చేస్తా ఉన్నాను కానీ మరి ముస్లింల కొరకు ఏదైనా ఒక్కటైనా మీరు ఒక హామీ అని ఇచ్చారా ఆ హామీని ఏమైనా మీరు అమలు చేయగలిగినారా సో ఏది లేదు కాంగ్రెస్ అంటేనే కరప్షన్ కాంగ్రెస్ అంటేనే ఈ కమ్యూనల్ వయలెన్స్ మీరు చూసారు పాత బస్సులో కాంగ్రెస్ వస్తే ఖచ్చితంగా కమ్యూనల్ వయలెన్స్ తర్వాత అక్కడ వన్ ఫార్టీ సెక్షన్ లేకపోతే కర్ఫ్యూ ఇవన్నీ ఉంటాయి సో కాంగ్రెస్ అంటే కమ్యూనల్ కాంగ్రెస్ అంటే కరప్షన్ కాబట్టి వాటికి దూరంగా ఉండాలని నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను బండి సంజయ్ గారు ఖచ్చితంగా ఇక్కడ గెలవబోతున్నారు ఎందుకంటే ఆయన ముస్లింల పట్ల ఎప్పుడు కూడా ఇస్లాంను కానీ మహమ్మద్ ప్రభుత్వ ఎప్పుడూ ఎప్పుడు ఆయన పరచలేదు ఏ మతం అన్ని మతాలను గౌరవించే మా నాయకుడు బండి సంజయ్ గారు కాబట్టి ఖచ్చితంగా పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా బండి సంజయ్ గారికి ఓటు వేయాలని కోరుతున్నాను మేము రాబోయే కాలం కాలంలో ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ వక్ బోర్డ్ అనేది ఉంది ఆ వక్ బోర్డ్ అనేది సెకండ్ గజెట్ను విడుదల చేయలేదు సెకండ్ గజెట్ను ఎందుకు విడుదల చేయట్లేదు ఇది నేను క్వశ్చన్ చేస్తున్నాను కేసీఆర్ క్వశ్చన్ చేస్తున్నాను అట్లాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు వచ్చి ఆరు నెలలైంది మరి పుష్పుల పట్ల మీకు అంత ప్రేమ ఉంటే ఆ సెకండ్ బడ్జెట్ బజెట్ని ఎందుకు మీరు విడుదల చేయట్లేదు దాన్ని వెంటనే విడుదల చేయాల్సిందిగా నేను కోరుతున్నాను వర్క్ బోర్డు యొక్క రికార్డు తాళం కూడా ఇంకా సెగటలే ఉంది పడగొట్టడం ఉందో పోయిందో తెలియదు ఆ రికార్డ్స్ బయటకు తేవట్లేదు దీన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను అటు ఇందులో రోజుకు ఐదు సార్లు ముస్లింలు నమాజ్ వస్తారు వారు ఉదయం సాయంత్రం సేవ చేస్తారు వారు కేవలం ఐదు వందల ఐదు వేల శాఖలు మాత్రమే ఉంది దాన్ని పెంచవలసిందని నేను డిమాండ్ చేస్తున్నాను అది మీరు పెంచలేకపోతే మేము ప్రభుత్వానికి వచ్చినాక ఖచ్చితంగా పెంచుతాము అట్లాగే మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళంతా కూడా ఏమంటారు అంటే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు అంటారు రాజ్యాంగంలో విలో ఉందా సుప్రీంకోర్టులో అది ఉంది ఏ రోజైతే బోర్డు రేపు పైకి వస్తుందో అవి రిజెస్టర్లు పోతాయి మరి మీకు అంత ఉంటే ముస్లింలకు సో మా మోడీ గారు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా ఈబీసీ ద్వారా ముస్లింలలో ఎవరైతే పేదలు ఉన్నదో దానికి ఇస్తున్నారు ఇంకోటి మిత్రులారా ఈ పస్మందా ముసల్మాన్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ను మోడీ గారు చేశారు పస్మందా అంటే వెనుకబడతారు ముస్లింలు మీ అందరి తెలిసిన విషయమే రాజ్యాంగం ప్రకారం మతమైన మతపర రిజర్వేషన్లు ఉండకూడదు కాబట్టి సాంఘికంగా వెనుకబడ్డ సామా సామాజికంగా వెనుకబడ్డ పస్మందా ముసల్మాన్స్ అంటే వెనకబడ్డ ముస్లింస్ ఎవరైతే ఉన్నారో క్లా షేక్ నూర్ బాషా తర్వాత సయ్యద్ ఇలాంటి వాళ్ళతో దాదాపుగా అన్ని కులాలు ముస్లింలు ఉన్న అన్ని కులాలు కూడా దీనికి పసుపు కిందికి వస్తాయి సో దీని యొక్క మొత్తము తెలుసుకున్న వాళ్ళు కాబట్టి యూపీలో కానీ బీహార్లో కానీ తర్వాత మిగతా చోట్ల ఢిల్లీలో కానీ ముస్లింస్ ముస్లిం అంతా కూడా బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు అందువల్లనే రాంపూర్ రాంపూర్ అనేది ఆజంఖాన్ యొక్క గడ్డది రాంపూర్లో ఎప్పుడు కాంగ్రెస్ గానీ వేరే ఓడిపోలేదు కానీ మొన్న ఓడిపోయింది మోడీ గారి వచ్చినాక ఎందుకంటే కేవలం ముస్లిం యొక్క పస్మంద సమాజం యొక్క ఒక పిలుపు వల్ల అందరూ కూడా తొంభై పర్సెంట్ రాంపూర్లో బీజేపీ గెలిచింది అట్లాగే దేవబంద్లో నైంటీ నైన్ పర్సెంట్ ముస్లింలు ఉంటారు అక్కడ కూడా బీజేపీ గెలిచింది కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులందరూ కూడా నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా వినయపూర్వకంగా అప్పీల్ చేస్తున్నాను మీ యొక్క మత చాందస్ భావంలో పడకండి మన యొక్క సంపూర్ణ అభివృద్ధి ఏదైతే ఉందో అది కేవలం మోడీ గారిలో అవుతుంది ఇక్కడ బండి సంజయ్ గారి వల్ల అవుతుంది కాబట్టి మీకు అభివృద్ధి కావాలా కేవలం మతం రాజకీయం చేసేదే కావాలా మతమైన రాజకీయం అయితే డెబ్బై ఐదేళ్ళు మనము డెవలప్ కాలేదు ఇంకా వందేళ్ళైనా మనం డెవలప్ కాము కేవలం వికాసం కొరకు వికసిత భారత్ కొరకు పనిచేసే మోడీ గారు వికసిత భారత్ కొరకు పనిచేసే సంజయ్ గారికి ఓటు వేసి పెద్ద ఎత్తున గెలిపించాలని పోయినసారి ఒక లక్ష మెజార్టీ వచ్చింది ఈసారి రెండు లక్షల మెజార్టీతో మా ముస్లిం అంతా కూడా బండి సంజయ్ గారికి పోటీ వేయడానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఈసారి రెండు లక్షల మొత్తం బండి సంజయ్ గెలుస్తారు అట్లాగే దేశంలో నాలుగు వందల స్థానాలను మా బీజేపీ కవసం చేయకపోతుంది ముస్లింలకు రాబోయే కాలంలో ఖచ్చితంగా మార్పు జరుగుతుంది ఓల్డ్ సిటీ నుంచి ఒక నా సోదరుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తర్వాత ఆ టెక్ టెక్నికల్ సిటీకి మెట్రో మెట్రో ద్వారా ప్రయాణించి ఏదైతే వస్తారో అప్పుడే అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా సో అలాంటి అభివృద్ధి కొరకు మీరు బీజేపీకి ఓటు GK News